అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో వెల్లుల్లి కారం maramaralu mixture ఎలా రెడీ చేసుకోవాలో అయితే చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. చూడండి, నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు కప్పుల మరమరాలు తీసుకున్నానండి. వీటిని బొరుగులు అని అంటారు, ఒక చోట మరమరాలని కూడా అంటారు. చూడండి, ఈ మరమరాలు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలా ఫ్రై అవ్వాలంటే వీటిని మనం నలిపి చూస్తే మెత్తగా అయితే కరకరలాడుతూ రావాలి. చూడండి, ఇలా మనం చేయి పెట్టి చూస్తే మెత్తగా అవ్వాలన్నమాట. ఆ విధంగా మనం పౌడర్లా అవ్వాలి. అలా అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత మనం వేరే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి వీటిని. తర్వాత మరో ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. చూడండి, వేరుశనగ గుళ్ళు బాగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా ఇంకా ఫ్రై అవ్వాలి. చూడండి, మంచిగా అయితే రెడీ అయినాయి. ఈ వేరుశనగ గుళ్ళు మనం రెడీ చేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత గుల్లపప్పు ఉంటుంది కదండి, పచ్చిశనగపప్పు, వేపిన పప్పు, వేపిన శనగపప్పు వేసుకోవాలి. చూడండి, అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ వేరుశనగ గుళ్ళు అలాగే గుల్లపప్పు వేసాం కదండి, రెండు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మరొక ప్లేట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మరమరాలని పెద్ద ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఆ మరమరాల్లో మనం వీటిని అయితే కలుపుకోవాలి. చూడండి, మరమరాలు మనం ముందు తీసి పెట్టుకున్నాం కదండి, పక్కన ఒక ప్లేట్లో వేసుకుంటే మనకు కలుపుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. చూడండి, ఆ మరమరాల్లో అయితే మనం వీటిని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు కూడా మనకి ఫ్రై అయినాయి. తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. చూడండి, కరివేపాకు ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఏమేయాలనేది కూడా మీకు చెప్తాను. లోపల మనకి ఇక్కడ ఎండుమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయితే అవ్వాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వెల్లుల్లి వేసాం. తర్వాత మనం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాం. ఇవన్నీ బాగా ఫ్రై అయితే అయినాయి. తర్వాత నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ కారం వేసాను. ఇక్కడ నేను ముందు మనం నేను పెద్ద కప్పు చూపించాను కదండి, ఫస్ట్ రెండు కప్పులు మరమరాలకు నేను ఇక్కడ కారం చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత వేసానో, ఇదైతే మీకు సరిపోతుంది. కారం కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ కారాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే పచ్చికారం వేసానండి ఇక్కడ. ఒకవేళ మీ దగ్గర పచ్చికారం లేకపోతే మనం కూర వండుకుంటాం కదండి, కూర కారం కూడా వేసుకోవచ్చు. తర్వాత నేను సాల్ట్ వేసాను చూడండి, సాల్ట్ కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక ఇంగ్రీడియంట్ ఉందండి దీంట్లో, అదైతే తప్పనిసరిగా వేయాలి మీరు. ఇది ఇదేంటంటే షుగర్ పౌడర్ అండి. అంటే పంచదార పౌడర్ చేసుకుని వెయ్యాలి. ఇది వేసినట్లయితే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది మాత్రం స్కిప్ చేయకండి, కంపల్సరీ షుగర్ పౌడర్ అంటే పంచదారని మనం పౌడర్ చేసుకుని ఒక స్పూన్ వేసినట్లయితే ఈ maramaraala mixture మనకి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఇది మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. చూసారు కదా, అలాగే దీంట్లో పసుపు కూడా వేసుకున్నాం మనం. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మనం మరమరాల్ని. ఈ మరమరాల్లో సెకండ్ మనం ఏం చేసాం, వేరుశనగ గుళ్ళు, అలాగే గుల్లపప్పు ఉంటుంది కదండి, వేపిన శనగపప్పు, ఇవి రెండు కూడా వేసాం కదా, అవి నేను చూపిస్తున్నాను చూడండి. తర్వాత మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పోపునైతే వేసుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లి, వేరుశనగ గుళ్ళు, ఉప్పు, కారం, పసుపు, అలాగే షుగర్ పౌడర్, కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా అయితే మనం బాగా కలుపుకోవాలి. ఎంత కలిపితే మనకి ఈ మరమరాల పిక్ మిక్చర్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, నేనైతే చేత్తో కలుపుకుంటున్నానండి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, బాగా కలుస్తుంది మొత్తం. ఈ పోపు అంతా కూడా మరమరాల్లో బాగా కలాలి. ఇలా కలిపినప్పుడు కూడా మనం గట్టిగా అయితే కలపకూడదండి, ఎందుకంటే మనం స్లోగా కలుపుకోవాలి, లేకపోతే మరమరాలు అనేవి మనకు పౌడర్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కొద్ది స్లోగా ఈ విధంగా ఈ పోపు అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఈ విధంగా స్నాక్ ఐటమ్ చేసి పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా మరమరాలు అనేవి చాలా మంచిది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా కలాలి కాబట్టి ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంట్లో వేసుకున్నట్లయితే మనకి ఇవి ఒక నెల రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటాయి. మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ ఐటెం చేసి పెట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసి మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.